చూపిస్తాడు. మనకు రావాల్సిన నిధులు ఇక్కడ మీరు చూశారు కదా, మల్టీపర్పస్ భవన నిర్మాణం ఎవరు శ్రీ కోటగిరి శ్రీధర్ గారి ఎంపీ గారి నిధులతో ఏర్పాటు చేయబడింది. అలాగా మనకి ఎంపీ గారు ఢిల్లీ నుంచి నిధులు పట్టుకొస్తారు మన కోసం. బాగా కష్టపడి పనిచేసే వ్యక్తి ఎంపీ గారు. అలాగే నేను కంభం విజయరాజు అనే నేను స్థానికుడిని, ఇక్కడే మా నాన్నగారు కంభం ప్రకాశం మాస్టారు, మీ అందరికి తెలిసిన వ్యక్తి. నేను వాళ్ళ అబ్బాయిని, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి లోకల్, నేను పక్కా లోకల్, మీ అందరికీ అందుబాటులో ఉంటా. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతా. మీ అందరికీ ఇక్కడ ముఖ్యంగా ఈ కాలనీ వాసులకి నేను అందుబాటులో ఉండి మీకు ఏది కావాలంటే అది చేస్తానని మాటేస్తున్నాం. ఎంపీ గారు నేను కలిసే ఉంటాం, మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీకు ఏది కావాలంటే మీ గ్రామానికి ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజీలు, రోడ్లు, ఇలాంటి మల్టీపర్పస్ భవనాలు ఏది కావాలంటే అది చేస్తానని మాటేస్తున్నాం. జై జగన్!
ప్రాంత అభివృద్ధి కోసం ఇద్దరం కష్టపడతామని, ఢిల్లీ నుంచి ఏం తేవాలో నేను తీసుకొస్తానని, మన లోకల్ గా విజయరాజ్ గారు అన్ని చూసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు ఏ సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండే వ్యక్తులం కాబట్టి మా ఇద్దరిని ఎన్నుకొని 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాము. మీకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా ప్రతిదీ అందుబాటులో ఉండే వ్యక్తులం కాబట్టి, పైగా పక్క లోకల్ కాబట్టి విజయరాజ్ గారు మరి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరినీ కోరుతారు. జై జగన్, జై జగన్. అమ్మా ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? సైకిల్ ఎక్కడ ఉండాలి? మరి గ్లాస్ ఎక్కడ ఉండాలి? జై జగన్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.